ఇప్పుడు ధనుర్మాస వ్రతం తిరుప్పావై గురించి తెలుసుకుందాం. శ్రీ వైష్ణవ సాంప్రదాయంలో వెలలేని వెలకట్టలేని ఆణిముత్యం లాంటిది తిరుప్పావై. ఇది తమిళంలో రచించినటువంటి పాశురముల మాలిక. మరో భగవద్గీతగా సన్మానం పొందుతుంది. తమిళంలో పాశురం అంటారు, తెలుగులో పద్యం అంటారు, సంస్కృతంలో శ్లోకం అంటారు. అంతే తేడా. ఎందరో మహానుభావులు, పండితులు తమిళంలో ఉన్న ఈ తిరుప్పావై పాశురాలను తమ తమ మాతృభాషల్లోకి అనువాదం చేసి ముక్తిని పొందారు. ఈ అనువాదాలే సామాన్యుల హృదయాలకు తిరుప్పావైను దగ్గర చేసింది. ఉద్ధరేదాత్మనాత్మానం ఆత్మానవసాదయేత్ ఆత్మైవాహ్యాత్మనో బంధు ఆత్మైవరుప్రాత్మనః. పూర్వం శ్రీకృష్ణుని పొందుటకు గోపికలు చేసిన వ్రతమును అనుసరించి ఆచరించి శ్రీ గోదాదేవి ఆండాళ్ తల్లి సాక్షాత్తు భూదేవి శ్రీ రంగనాథుని అనుగ్రహాన్ని పొందింది. ఇది చారిత్రక సత్యం. అలాగే ఆ గోదాదేవిని అనుకరించి ఈ ధనుర్మాసం వ్రతమును భక్తి శ్రద్ధలతో అనుసరించే వారికి భగవద్ అనుగ్రహం తప్పక కలుగుతుందనేది అక్షర సత్యం. అసలు తిరుప్పావై అంటే ఏమిటి? తిరు అంటే శ్రీ, పావై అంటే వ్రతం లేక పూజ. తిరుప్పావై అంటే శ్రీ వ్రతం. శ్రీ అంటే లక్ష్మి, లక్ష్మి అంటే సంపద. మనకు సకల సంపదలు అష్టైశ్వర్యాలు ప్రసాదించేదే ఈ తిరుప్పావై శ్రీ వ్రతం. దీన్నే ధనుర్మాస వ్రతం అని కూడా అంటారు. డిసెంబర్ మధ్యలో సూర్యుడు ధనురాశిలో ప్రవేశించినప్పటి నుంచి జనవరి నెలలో మకర రాశిలో ప్రవేశించే వరకు కూడా గల సమయాన్ని ధనుర్మాసం అంటారు. అలాగే మృగశిర నక్షత్రంతో కూడిన పౌర్ణమి అయితే దాన్ని మార్గశిర మాసం అని అంటారు. ఈ మార్గశిర మాసం ఎంత గొప్పదో మనం వేలేగా చెప్పక్కర్లేదు. ఎందుకంటే ఈ శ్రీకృష్ణ పరమాత్మే స్వయంగా చెప్పాడు. ఏమని? మీరు ఏమీ కష్టపడనక్కర్లేదు, కేవలం ఈ ముప్పై పాసురాలు అనుసంధానం చేయండి చాలు అని చదివాం. ముప్పుదం తప్పాయే, కేవలం ముప్పై పాసురములు క్రమం తప్పకుండా అనుసంధానం చేస్తే చాలు. చూడండి, పడే కష్టం అంతా తాను పడి మనకు సులభమైన మార్గం చెప్పింది ఆండాళ్ తల్లి. ఆమె చెప్పింది కాబట్టి అది నిజం అని నమ్మాలి. ఆమె స్వామితో చెప్పిందట, నాకు ఎటువంటి ఫలితాన్ని ఇచ్చావు, నీ భక్తులు ఎవరైతే ఈ ముప్పై పాసురాలు అర్థం తెలుసుకుని అర్థం అనుసంధానం చేస్తారో వాళ్ళకు కూడా అదే ఫలితాన్ని ఇవ్వాలి సుమా అని భగవంతుని వేలు పెట్టి చూపించి మరీ అడిగిందట. అయితే మనం ఈ వ్రతం ఏ సమయంలో చేయాలి? బ్రహ్మ ముహూర్తంలో చేయాలి అంటారు. అంటే తెల్లవారుజామున మూడున్నర నుంచి నాలుగు గంటల కాలాన్ని బ్రహ్మ ముహూర్తం అని అంటారు. సూర్యోదయానికి తొంభై ఆరు నిమిషాల ముందు అన్నమాట. ఈ సమయమే మనలో సత్వగుణాన్ని కలుగజేసే సమయం. ఇదే తిరుప్పావై ఆచరించే సమయం. ఈ మాసంలోని ఈ వ్రతం చేయడం ఏమిటి? ఈ మాసంలోనే ఎందుకు చేయాలి అంటే, ధనస్సు అంటే ప్రణవం, ప్రణవం అంటే ఓంకారం. ఇదే భగవంతుని తెలుసుకునే మంత్రం. మరి ఈ వ్రతాన్ని ఎవరైనా ఇంతకుముందు చేశారా, లేకపోతే మనమే మొదట చేస్తున్నామా, ఇప్పుడు చేస్తున్నామా అంటే, ఇంతకు ముందే ఈ వ్రతాన్ని ద్వాపర యుగంలో గోపికలు శ్రీకృష్ణ పరమాత్మని పొందడానికి కాత్యాయని వ్రతంగా చేశారు. వారికి ఆ వ్రత ఫలం కూడా దిక్కింది. రేపల్లిని నందవ్రజం అంటారు. శ్రీకృష్ణుడు అక్కడే ఉంటాడు కదా. పదహారు నుంచి పద్దెనిమిది సంవత్సరాల మధ్యలో వారు తెల్లవారు లేవగానే కృష్ణుడి దగ్గరికి పరిగెట్టేవారు. కృష్ణుడు వాళ్ళ పిల్లని ఏం చేస్తాడు అని భయపడి ఊరి పెద్దలందరూ వాళ్ళ పిల్లని ఒక రహస్య ప్రదేశంలో ఉంచేసేవారు. కృష్ణుడు మునలాగా లౌకికమైన కోరికలతో ఆడపిల్లలకు దగ్గర అవ్వడు, వాళ్ళకి మోక్షం ఇవ్వడానికే దగ్గరకు తీసుకుంటాడు.